ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు సభలో భారతదేశంలో అన్నిటికంటే ముందుగా తెలంగాణలోనే ఎస్సీలను ఏబీసీగా వర్గీకరిస్తాం, అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తాం, అదేవిధంగా అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించిన తర్వాతనే నోటిఫికేషన్లు ఇస్తాం అని చెప్పి ఇప్పటికి ఆరు నెలలు అవుతా ఉంది. నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉండేది ఉంటే రేవంత్ రెడ్డి వెంటనే ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరిస్తూ ఆర్డినెన్స్ జారీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కమిటీల పేరుతో కాలయాపన చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే నేను గెలవడానికి మాదిగలే కారణం, నా సామాజిక వర్గం నేను ముఖ్యమంత్రి కాకుండా చూస్తే మాదిగలు నన్ను ముఖ్యమంత్రి చేశారు అని నిండు సభలో చెప్పిన అతను ముందేమో మాదిగలను పొగుడుతుంటాడు నా ఎదుగుదల కారణమని, ఎనికేమో మాలలను ఎగేస్తుంటాడు. రేవంత్ రెడ్డి మాలల చేతిలో కీలు బొమ్మలా ఉన్నాడు. ఈరోజు ఎస్సీలో యాభై తొమ్మిది కులాలుంటే మాల ఉపకులాలు, మాదిగ ఉపకులాలు, బీద మాలలు కూడా ఈరోజు వర్గీకరణకు సిద్ధంగా ఉన్నారు. కానీ ఎదిగిన మాలలు ఎవరైతే ఉన్నారో వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో ఏబీసీలకు అడ్డుపడడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి పదమూడు నెలల చేసిన పాపాలను కడుక్కోవాలంటే ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరిస్తే ఆయన ఈ పదమూడు నెలల ఆడిన అబద్ధాలు కావచ్చు, లేదా మాట్లాడిన భాష కావచ్చు, అవన్నిటి కూడా కడుక్కోవాలంటే ఎస్సీలను వెంటనే ఏబీసీగా వర్గీకరిస్తూ ఆర్డినెన్స్ అన్నా లేదా వెంటనే అసెంబ్లీలో బిల్లు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.